చూస్తున్నారు కదా, హజరత్ అబ్దుర్ రహమాన్ ఇబ్న్ షిబ్ర్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. చెప్తున్నారు, సమిఅతు, నేను విన్నాను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పగా అని. వినండి, ఆరు ఆదేశాలు ఇందులో ఉన్నాయి ఈ హదీసులో, చిన్న చిన్న ఆదేశాలు. అందుకొరకే ప్రతి ఒక్కటి అరబీలో లైన్లో పెట్టాను. Telugu lo అనువాదం చిన్నగా పెద్దగా వస్తుంది కనుక అది సెట్ చేయడానికి కుదరలేదు. కానీ అరబీతో పాటు తెలుగు చాలా శ్రద్ధగా చూడండి, హదీసులు మంచిగా అర్థం చేసుకోండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఇక్రఉల్ ఖుర్ఆన్, మీరు ఖుర్ఆన్ చదవండి, వఅమలు బిహి, మీరు ఆ ఖుర్ఆన్ ప్రకారంగా ఆచరిస్తూ ఉండండి. వలా తగులు ఫీ, దాని పట్ల మితిమీరి ప్రవర్తించకండి. వలా తజ్ఫు అన్, మరియు ఖుర్ఆన్ చదవడం కానీ ఆచరించడం కానీ దానికి దూరంగా ఉండకండి. వలా తకులు బిహి, ఖుర్ఆన్ను ఉపాధి సాధనంగా చేసుకోకండి. వలా తస్తక్తిరు బిహి, అధిక సంపాదన పొందుటకు దానిని ఉపయోగించకండి. అల్లాహ్. చూస్తున్నారా, గమనిస్తున్నారా సోదర మహాశివులారా, సోదర మహాశివులారా, ఇకనైనా మనం త్వరగా ఖుర్ఆన్ పట్ల మన సంబంధాన్ని బలపరుచుకోవాలి. ఖుర్ఆన్తో మన యొక్క సంబంధం చాలా బలంగా ఉండే విధంగా మనం ప్రయత్నం చేయాలి. అప్పుడే ఇహలోకంలో పరలోకంలో మనం చాలా మేలు పొందగలుగుతాము. లేదా అంటే ఇహ పరలోకంలో రెండు చోట్ల కూడా చాలా నష్టానికి గురి అవుతాము.